Welcome to MV News. ఈ నెల 30న నర్సీపట్నంలో వైఎస్ఆర్సీపీ బస్సు సాధికార యాత్ర. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సామాజిక సాధికార బస్సు యాత్ర నా భూతో నా భవిష్యత్తు అన్నట్టు నిర్వహించాలని ఎమ్మెల్యే కోట్ల ఉమాశంకర్ గణేష్ పిలుపునిచ్చారు. బుధవారం నర్సీపట్నం నియోజకవర్గం కార్యకర్తలతో ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులో ప్రత్యేకంగా సమావేశం నిర్వహించారు. ఈ నెల 30న నర్సీపట్నం ఆఫీస్ సెంటర్లో జరిగే సభకు జన సమీకరణ సంబంధించి ఇన్ఛార్జీలు నియమించారు. కార్యకర్తలకు అవసరమైన భోజన మరియు ప్రయాణ సౌకర్యాలకు సంబంధించి వీరికి బాధ్యతలు అప్పగించారు. నర్సీపట్నం, నాతవరం, గొలుగొండ, మాకవరపాలెం మండలాల నాయకులకు జన సమీకరణకు ప్రతిష్టాత్మకంగా తీసుకోవాలని ఎమ్మెల్యే గణేష్ కోరారు. నియోజకవర్గ ముఖద్వారమైన మాకవరపాలెం మండలం శెట్టిపాలెం వద్ద సామాజిక సాధికార బస్సు యాత్ర వస్తున్నందున నాయకులు స్వాగతం పలుకుతారన్నారు. నర్సీపట్నం సుమారు 1000 బైకులతో నాయకులు, కార్యకర్తలు ర్యాలీగా వెళ్లి బస్సు యాత్ర స్వాగతం పలకాలని నిర్ణయించారు. అనంతరం మాకవరపాలెం మండలం రామన్నపాలెం వద్ద మెయిన్ రోడ్డుకు ఆనుకుని నిర్మాణంలో ఉన్న మెడికల్ కాలేజీ పనులను పరిశీలిస్తారు. అక్కడే విలేకరులతో సమావేశం మాట్లాడతారు. అనంతరం అక్కడ నుండి ముందు బైక్ ర్యాలీ, వెనక బస్సు యాత్ర నర్సీపట్నం ఆఫీస్ సెంటర్ చేరుకుంటారు. 30వ తేదీ మధ్యాహ్నం 2 గంటలకు సభ ప్రారంభమవుతుంది. సుమారు 50,000 మందితో ప్రజలను సమీకరించాలని లక్ష్యంగా నిర్ణయించుకున్నారు. ఈ సమావేశంలో మున్సిపల్ చైర్పర్సన్ బోడస సుబ్బలక్ష్మి, మాజీ chairperson Adilakshmi, Golugonda MPP Manikumari, ZPTC Surla Giribabu, Nathavaram MPP Lakshmanamurthy, ZPTC Appala Narasamma, Makavarapalem MPP Ruttala Satyanarayana, ZPTC Petla Satyavathi, Narsipatnam MPP Surla Rajeswari, YSR Congress party నాయకులు, నర్సీపట్నం మున్సిపాలిటీ అధ్యక్షులు యాకా శివ, మాకవరపాలెం మండల అధ్యక్షులు రుత్తలవాసు, నర్సీపట్నం మండల పార్టీ అధ్యక్షులు సుర్ల సత్యనారాయణ, నాతవరం మండల పార్టీ అధ్యక్షులు లఘు నాగేశ్వరరావు, గొలుగొండ మండల పార్టీ అధ్యక్షులు ఎక్కల సత్యనారాయణ, నర్సీపట్నం మున్సిపాలిటీ జగనన్న సచివాలయ కన్వీనర్ తమరాని శ్రీనివాసరావు, గొలుగొండ మండల వైఎస్ఆర్ యూత్ అధ్యక్షుడు రామకృష్ణనాయుడు, వైస్ ఎంపీపీలు, సర్పంచులు, ఎంపీటీసీలు, పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఇటువంటి మరిన్ని కార్యక్రమాలు చూడటానికి ఈ న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. Please subscribe to MV News.
నెల నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. దీని తాలూకా ముఖ్య ఉద్దేశం తెలుసు మీ అందరికీ. భారతదేశ చరిత్రలో ఏ రాష్ట్రంలో లేని విధంగా మరి గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీ వైఎస్ గారు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు పెద్దపీట వేసిన సంగతి మీ అందరికీ తెలుసు. మరి దాని గురించి ఈ 2 నెలల నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా బస్సు యాత్ర మరి జరుగుతుంది. అందులో భాగంగా 30 తారీఖున మరి రాబోతున్నారు. మరి దానికి సంబంధించి ముఖ్య అతిథిగా మరి ఆ కార్యక్రమానికి మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రీజనల్ కోఆర్డినేటర్ గారు అయిన వైవి సుబ్బారెడ్డి గారు, అలాగే నలుగురు ఐదుగురు మంత్రులు కూడా ఈ కార్యక్రమం రాబోతున్నారు. ముందుగా మాకవరపాలెం మండలం సంబంధించి రాజుపేటలో మేమందరం కూడా సుమారుగా ఒక 1000 మంది బైక్ ర్యాలీతో, 1000 బైకులతో వారిని రిసీవ్ చేసుకుంటాం. అక్కడి నుంచి నేరుగా ఏదైతే మనకి ప్రతిష్టాత్మకంగా గౌరవ ముఖ్యమంత్రి గారు సుమారుగా 500 కోట్ల రూపాయలతో మెడికల్ కాలేజ్ ఇచ్చారో, ఆ మెడికల్ కాలేజ్ పనులను పర్యవేక్షించిన తర్వాత అక్కడ మరి పత్రికా పెద్దలందరితో కూడా అక్కడ ప్రెస్ మీట్ కూడా పెట్టడం జరుగుతుంది. దాని తర్వాత అనంతరం మళ్ళీ నర్సీపట్నం మా ఇంటి వద్దకు వచ్చి ఇక్కడ లంచ్ ఏర్పాట్లు, లంచ్ చేసుకున్న తర్వాత 3 గంటలకల్లా మేము అబిద్ సెంటర్లో బహిరంగ సభ ఏర్పాటు చేయడం జరిగింది. 3 గంటలకల్లా ఈ నాయకులందరూ కూడా అక్కడికి వస్తారు. అయితే అప్పటికే మేము 2 గంటలకే మరి భారీ ఎత్తున చేస్తున్న ఈ కార్యక్రమం సుమారుగా 4 మండలాల మున్సిపాలిటీ నుంచి సుమారుగా 40,000 మంది మరి పార్టీ నాయకులు కానీ ప్రజలందరూ కూడా రావడానికి సిద్ధంగా ఉన్నారు. ఇప్పటికే ఆ ఏర్పాట్లన్నీ కూడా చేయడం జరిగింది. మరి 2 గంటలకల్లా పార్టీ నాయకులు అందరూ కూడా 40,000 మంది మరి అక్కడ రావడం జరుగుతుంది. 3 గంటలకు మేము స్టార్ట్ చేస్తాం. ఒక గంట గంటన్నరలో మేము క్లోజ్ చేయాలని చెప్పి అనుకుంటున్నాం కనుక మరి ఈ కార్యక్రమాన్ని మరి విజయవంతం చేయాల్సిందిగా మీ ద్వారా అందరినీ కూడా కోరుకుంటున్నాను. ఇప్పటికే మరి అధికారులతో, పోలీసు అధికారులతో అంతా కూడా మాట్లాడడం, ఎక్కడ కూడా ట్రాఫిక్ సమస్య లేకుండా, ఎక్కడో దూరంగా ఆపి చేయకుండా ఒక ప్రణాళిక ప్రకారం చేయాలని చెప్పి మేము కూడా చెప్పడం జరిగింది. ఏదైనప్పటికీ కూడా మీ ద్వారా ఈ నియోజకవర్గ ప్రజలందరినీ కోరేది ఏంటంటే, మరి ఏదైతే ఈ 4.5 సంవత్సరాల కాలంగా గౌరవ ముఖ్యమంత్రి గారు చేపడుతున్న పథకాలన్నీ కూడా ప్రతి ఇంటికి కూడా వస్తున్నాయి. మరి మీ అందరికీ తెలుసు. మరి రేపు జరగబోయే ఆ కార్యక్రమాన్ని మీరందరూ కూడా విజయవంతం చేయాల్సిందిగా మీ ద్వారా వారందరినీ కోరుకుంటూ నమస్కారం తెలుపుకుంటున్నాను. జై జగన్. నమస్కారం.